Hi friends, welcome to my channel. ఏంటి ఆవు దూడ వీడియో వస్తుంది అనుకుంటున్నారా? విషయం ఏమిటో తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆవు దూడ మామూలు ఆవు దూడ కాదండి, ఒక్కసారి చూడండి. దీని పాపంలే అని ఇప్పితే ఇది మాకే దొరకకుండా మమ్మల్ని ఆటాడించిందండి. ఎంత యాక్టివ్గా ఉందో చూడండి. చిన్నప్పుడేమో బ్రౌన్ కలర్లో ఉండేది, బట్ పెరిగే కొంది వైట్ కలర్లోకి వస్తుంది. ఈ ఆవు దూడైతే మా మామయ్య వాళ్ళది. దీనికి ఫ్రీడమ్ వచ్చింది, అసలు దొరకట్లేదు. వదిలేసేసరికి బాగా ఫ్రీడమ్ వచ్చింది. దీన్ని చూసుకుంటూ వీళ్ళ మమ్మీ అయితే అరుస్తూ ఉంది. వాళ్ళ మమ్మీ కనుక వదిలిపెట్టుకుంటే ఇక్కడ ఎవరిని ఉంచదు, వాళ్ళ బాబుని ఏదో చేస్తున్నారని బాగా అరుస్తుంది. ఈ మొక్కల దగ్గర అయితే ఆకు తింటుంది. నెక్స్ట్ ఇది చేసిన రచ్చ అయితే మామూలు రచ్చ కాదండి. మా మామయ్య చేతిలోండి వదిలిపెట్టుకొని ఫుల్గా ఉరికింది, అసలు దొరకలేదండి. అందరినీ మూడు చెరువుల నీళ్ళు దాపిచ్చింది. వీళ్ళ దగ్గర మేమైతే చిన్నప్పుడు ఒక ఆవు దూడ తీసుకున్నాము. ఆ ఆవు దూడకైతే ఇంకొక పాప పుట్టింది. ఈ ఆవుకి ఈ ఆవు దూడలకైతే చాలా హిస్టరీ ఉందండి. ఈ ఆవు అయితే ఎప్పటిదో ఆవండి. ఈ ఆవు మా చిన్న బాబు అయితే జస్ట్ 1 వీక్ డిఫరెన్స్తో పుట్టారు. ఈ ఆవునే మా మామయ్య వాళ్ళు గృహప్రవేశానికి అయితే యూజ్ చేశారండి, అంటే వీళ్ళ మమ్మీని. ఆవైతే వదిలిపెట్టుకుంది చూడండి, చాలా యాక్టివ్గా ఉంది చూడండి. వాళ్ళ మమ్మీ అయితే వదిలిపెట్టుకొని వచ్చింది. అదైతే ఫుల్గా తన్నిద్దండి ఆ దూడైతే. పిల్లలందరూ వీడియో తీయటం బంద్ చేసి ఉరుకుతున్నారు వాళ్ళ మమ్మీ వచ్చిందని. వెళ్ళి పాలైతే తాగుతుంది. ఈ దూడనైతే మా దూడ దగ్గరికి తీసుకువెళ్దామనేసి తీసుకువెళ్ళారు.
తీసుకెళ్తే అక్కడ రచ్చ మామూలుగా లేదండి. మా మామయ్య అయితే కట్టేస్తున్నారు దాన్ని. ఆవు పాలు కూడా హెల్త్కి చాలా మంచిది. బట్ వీళ్ళైతే దూడకే ఉంచుతారు పాలు. ఇక్కడ చూడండి చేసిన రచ్చ, దొరకకుండా ఎలా తిరుగుతుందో. ఇదైతే బాగా కుమ్మిద్దండి, కాళ్ళతో తన్నిద్ది కూడా ఈ దూడ. ఎక్కువగా అయితే వదిలిపెట్టారు, అందుకని దానికి ఫ్రీడమ్ వచ్చింది. ఇంట్లో ఆవు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. దేవత. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఆవన్నా ఆవు దూడలన్నా బాగా ఆడుకుంటారు. మాకైతే ఒక బుజ్జి ఆవు దూడ ఉంది. చెప్పాకండి వీళ్ళ దగ్గర ఒక ఆవు తీసుకున్నామని. దానికైతే బుజ్జి ఆవు దూడ పుట్టింది. దానికైతే పేరు హనీ అని పెట్టారు. డైలీ ఈవినింగ్ 5కి అక్కడికి వెళ్ళి మంచిగా ఆడుకుంటారు. ఆ దూడంటే చాలా ఇష్టం పిల్లలకి. మా చిన్న బాబు అయితే దేవత దేవత అని కొలుస్తాడు. బాగా బాగా ఇష్టం ఆవు అంటే. చూడండి ఎలా ఎగురుతుందో దూడ. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నాకు స్వాతంత్రం వచ్చిందన్నంత రేంజ్లో ఎంజాయ్ చేస్తుంది ఆవు దూడ. పుట్టినప్పుడైతే బ్రౌన్ కలర్లో ఉంది, బట్ పెరిగే కొంది వైట్ కలర్లోకి అయితే వస్తుందండి. మా మామయ్య వాళ్ళ ఆవుకైతే చాలా దూడలైతే పుట్టాయండి. ఇంటికి ఒక ఆవు దూడ ఉంటే లక్ష్మీదేవతతో సమానం. ఆవు దూడలు అయితే ఎమ్మటే ఫాస్ట్గా పెరుగుతాయండి. 1 ఇయర్కే చాలా పెద్దగా అవుతాయి. వాళ్ళ మమ్మీ చూస్తుంది ఆవు, మా బాబుని ఏం చేస్తున్నారనేసి. లాస్ట్కి ఫస్ట్లో యాడ్ చేసాకండి, వదిలిపెట్టుకొని ఉరికొచ్చింది. ఈ దూడైతే వెళ్ళమంటే అసలు వెళ్ళటలేదండి, అటు ఇటు పరుగులు పెడుతుంది.
నీ షెడ్లోకి వెళ్ళమంటే అసలు వెళ్ళటలేదండి. నెక్స్ట్ మా ఆవుదూడున్న షెడ్కి అయితే తీసుకువెళ్దామనేసి తీసుకువెళ్ళారు. బట్ అక్కడైతే రచ్చ రచ్చ అయిందంటండి. అక్కడ ఉన్న ఆవు అయితే దీన్ని అస్సలు యాక్సెప్ట్ చేయలేదంట. అందుకని అవి ఉరుకుతూ ఉంటే మా పిల్లలకైతే భయమేసి వీడియో తీయలేకపోయారు. ఈ ఆవుకు పుట్టిన దూడనే మేమైతే తీసుకున్నామని చెప్పాగండి. ఆ దూడకైతే ఒక పాప పుట్టింది. ఇప్పుడు మళ్ళీ ఆ ఆవుకైతే ఇంకొక బాబు అయితే పుట్టాడండి. రెండిటికి జస్ట్ 1 వీక్ డిఫరెంట్ అండి. ఆ రెండు దూడలకి ఒకటి పాప, ఒకటి బాబు అండి. ఆవు గిత్త. దీంతో అయితే బాగా పిల్లలు బాగా ఆడుకున్నారు చాలాసేపు. దాని దగ్గరికి వెళ్ళి దానితో టచ్ చేసి అది వచ్చి వెనకాలకు వస్తుంటే వెళ్ళి పైన అరుగులు ఎక్కటం బాగా ఎంజాయ్ చేశారండి ఈ దూడతో అయితే. లాస్ట్లో మా దూడ అండి ఈ దూడ అయితే చూపెడతాము. ఆవు దూడ చూడండి లయన్ రేంజ్లో ఉరుకుతుంది. దూడకి మెడలో గంట ఉంటే ఎంత బాగుంటుందో చూడటానికి. చూడండి ఎలా పరుగులు పెడుతుందో. ఇదైతే పాత వీడియో అండి. రెండు దూడలను అయితే తీసుకొచ్చారు ఒకే దగ్గరికి. చిన్నప్పుడైతే ఇలా డార్క్ బ్రౌన్ కలర్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు పెరిగే కొంది వైట్ కలర్లోకి అయితే వస్తున్నాయి. మా బుజ్జి హనీ అయితే కొంచెం భయపడుతుంది. ఈ దూడైతే చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. ఈ రెండు వరుసకి మా హనీ అయితే ఆ ఆవుకి మనవరాలు అవుతుంది. మా హనీ బాగా భయపడుతుంది పాపం. So sad. Daily మా పిల్లలైతే ఈ ఆవు దూడలతో మంచిగా ఆడుకుంటారు. డైలీ ఈవినింగ్ టైంలో వెళ్ళి ఒక 10 మినిట్స్ అయినా ఆడుకొని వస్తారండి హ్యాపీగా. ఆవు దూడ ఇంట్లో ఉంటే నా హ్యాపీనెస్సే వేరు.